అయితే రాష్ట్రంలో ఒక కొత్త పార్టీ అయితే నిన్న పుట్టింది. నిన్న సెప్టెంబర్ 17 సందర్భంగా బీసీ పార్టీ, బీసీల కోసం అని రాజ్యాధికార పార్టీ అని చెప్పేసి. సో తెలంగాణ రాజ్యాధికార పార్టీ, సారీ, సో తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తారా, కాంగ్రెస్తో ఉన్న సంబంధం తెగిపోయినట్లేనా అని చెప్పేసి. అయితే మొదటి నుంచి బీసీ వాదం ఎత్తుకున్నటువంటి తీన్మార్ మల్లన్న మొదటి నుంచి అంటే ఎమ్మెల్సీ అయిన తర్వాతనే కొంచెం ఇంకా బలంగా కూడా వినిపించే ప్రయత్నం చేసిండు గతంలో నుంచి ఉన్నప్పటికీ కూడా. సో కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీగా గెలిచినప్పటికీ కాంగ్రెస్ పార్టీని విభేదిస్తూ కాంగ్రెస్ పార్టీలో చేసినటువంటి ఈ కులగణన కూడా తప్పుల తడక ఉందని చెప్పేసి కూడా అనేక మార్లు విమర్శిస్తూ కులగణన పత్రాలు కూడా స్టూడియోలో కాల్చేసి సంచలనానికి అయితే తెరలేపారు. సో అధికార పార్టీలో కూడా అధికార పార్టీని క్వశ్చన్ చేయడం స్టార్ట్ చేశారు. చివరిగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ అని చెప్పేసి పార్టీ పెట్టిండు. మొదటి నుంచి వినిపించింది ఏంటంటే కొత్త పార్టీ పెట్టడం అనేది నిన్ననే సడన్ గా లాస్ట్ మినిట్ లో పార్టీ అనౌన్స్ చేశారు. వాస్తవానికి అయితే పక్కనే బీసీయూఎఫ్, సో బీసీయూఎఫ్ అనే పార్టీలో జాయిన్ కాబోతుండు అని చెప్పేసి అయితే మొదటి నుంచి ఊహాగానాలు పడ్డాయి. మరి చివరి నిమిషంలో ఏమైందో కొత్త పార్టీ అనౌన్స్ చేసిండు. ముందుగాల ఆత్మగౌరవం, వాటా, అధికారమే నినాదం, ఎరుపు ఆకుపచ్చ రంగు పిడికిలతో జెండా, పార్టీ పేరును ప్రకటించిన ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న. సో ఇదట బీసీల తలరాత మారే రోజు అని చెప్పేసి బీఫామ్లు అడుక్కునే పరిస్థితిగా ముగిసింది. మనమే బీఫామ్ తెచ్చుకునే పొజిషన్ పోయినాం, బీసీల హక్కులు రాజ్యాధికారం కోసం పార్టీ స్థాపించినామని చెప్పేసి అన్నాడు. హోటల్ ముందు చివరి నిమిషం దాకా తాజ్ కృష్ణ హోటల్ని బుకింగ్ని క్యాన్సిల్ చేసే ప్రయత్నం జరిగినాయని, వట్టెజానే నేను గంట సేపట్ల వ్యవహారం సెట్ చేసినామని, ఫ్లెక్సీలను చింపేసారని చెప్పేసి రకరకాలుగా ఆయన స్టైల్లో ఆయన అయితే నిన్న ప్రసంగించిండు తీన్మార్ మల్లన్న. సో ఈ పార్టీ మనుగడ సాధిస్తుందా లేదా, బీసీ పార్టీ ఎంతగానో నిలదొక్కునే అవకాశం ఉంది భవిష్యత్తులో, తెలంగాణ రాష్ట్రంలో బీసీ పార్టీకి స్కోప్ ఉందా లేదా అనే విషయాలు లోతుగా తర్వాత చర్చించుకుందాం. ఇప్పుడు షార్ట్గా చెప్తా, దాని గురించి మళ్ళీ స్పీడ్గా మళ్ళొకసారి లోతైన విశ్లేషణ మళ్ళొకసారి చేద్దాం. మార్నింగ్ న్యూస్లో కాబట్టి ఫాస్ట్గా ఫినిష్ చేస్తా. సో రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటోంది. సో ఇది ఒక లోకల్ పార్టీ. ఇప్పుడు ప్రధానంగా ఇటు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ కానీ అండ్ వర్సెస్ ఇక్కడ బీజేపీ కానీ, సో ప్రధానంగా నేషనల్ పార్టీస్ రెండు ఉన్నాయి. రాష్ట్రంలో బలమైన ప్రాంతీయ పార్టీ ఉన్న బీఆర్ఎస్ పార్టీ గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో అసలు గడ్డి పోచ కూడా మొలవనీయం, బీఆర్ఎస్ పార్టీని సమూలంగా పాతి పెట్టేస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శపథం చేసిండు. ఆ దిశగా అడుగులేస్తుండు. అటు కాంగ్రెస్ కు బీజేపీ మధ్యలో ఫుట్బాల్ ఎట్లయితే రెండు టీంల మధ్యలో అటు ఇటు ఆగమవుతుందో అట్లా బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి అయిపోయింది. ఇక్కడ వీళ్ళు ఓ కమిషన్ వేసి వీళ్ళు ఈయననే వీళ్ళకి సిబిఐకి అప్పచెప్పేసేసరికి కోర్టు ఇళ్ళకి వెళ్ళిపోయి ఇలా పడ్డది. ఎటు పోయి ఎటు పడ్డా బీఆర్ఎస్ పార్టీ అయితే కొంచెం ఇబ్బందులు ఎదుర్కొంటుంది. ఈ టైంలో తెలంగాణ రాష్ట్రంలో ఒక స్థానిక లోకల్ పార్టీకి స్కోప్ ఉందని చెప్పేసి మల్లన్న భావిస్తుంటారు. దాంతోపాటు లోకల్ పార్టీకి స్కోప్ ఉండడంతో పాటు బీసీ వాదం అనేది గట్టిగా కనబడుతోంది, వినపడుతుంది. దానికి ఉదాహరణ కాంగ్రెస్ పార్టీ బీసీ కులగణన చేయడమే. మొత్తం సమూలంగా కులగణన, రాష్ట్రంలో కులగణన చేయడం, దేశవ్యాప్తంగా కులగణన చేయాలి అని చెప్పేసి వాదనలు వినబడడం, దాంట్లో భారతీయ జనతా పార్టీ కూడా జనాభా లెక్కలతో పాటే కులగణన చేస్తామని వాళ్ళు కూడా ప్రకటించడం. సో మొత్తానికి ఎటు చూసినా ఏదో ఆశాదీపం అయితే కనబడుతుంది తీన్మార్ మల్లన్నకు బీసీ పార్టీ తరఫున. సో ఇట్లా ఈ బీసీ ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఉన్నటువంటి ఈ లెక్కలు, ఈ సమీకరణాలు, ఈ వాతావరణం బీసీ పార్టీకి ఏమైనా దోహదపడుతుందేమో అని చెప్పేసి అయితే తీన్మార్ మల్లన్న భావిస్తుండు. అయితే దీంట్లోకి అటెన్షన్ డ్రా చేసే ఫిగర్స్ కానీ, కటౌట్లు కానీ, లేకపోతే ఇట్లా ఉన్న ఫలంగా జనాదరణ ఒకే పెద్ద ఎత్తున మాస్ జనాలను ఆకట్టుకునేటువంటి నాయకులు కానీ ఒక్క మల్లన్న తప్పితే మిగతా వాళ్ళు ఎవరు లేకపోవడమే దీనికి మైనస్. ప్లస్ అంతా రాష్ట్రంలో దేశంలో ఉన్నటువంటి వాతావరణం. సో మీకు ఇక్కడ ప్లస్లు మైనస్లు చెప్పే ప్రయత్నం చేస్తా. బీసీ పార్టీకి తెలంగాణ రాజ్యాధికార పార్టీ టీఆర్పి, ఒక పిఆర్పి అని అప్పుడు లచ్చిపోయినట్టే టీఆర్పి అని పెట్టిర్రు. తెలంగాణ రాజ్యాధికార పార్టీ. సో దీంట్లో ప్లస్ వచ్చేసి బీసీ వాదం గట్టిగా ఉండడం, దేశం అట్లాగే రాష్ట్రంలో బీసీలు కొంత చైతన్యం కావడం, ఇది ప్లస్. సో ఇక్కడ ఇంకొక ప్లస్ పాయింట్ వచ్చేసి తీన్మార్ మల్లన్ననే. సో తీన్మార్ మల్లన్నే ప్లస్ కొంత వాతావరణం అయితే ఉంది, రాష్ట్రంలో బీసీ వాదం అయితే నడుస్తుంది. ఇంకొకటి మైనస్ కూడా మళ్ళీ తీన్మార్ మల్లన్నే కావచ్చు, చెప్పలేము. ఎందుకంటే నిలకడ లేదు అనే ఒక వాదన, నిలకడ ఉండదు ఈయనకు. జైలుకెళ్ళి బయటకు వచ్చాక బీజేపీ అన్నాడు, తర్వాత ఇంకేదో ఇప్పుడు కాంగ్రెస్ అన్నాడు, తర్వాత ఇప్పుడు మళ్ళీ బీసీ వాదం అన్నాడు. ఈయన వాస్తవం అంటే వాళ్ళు చెప్పుకునే ఉదాహరణ వాళ్ళకు ఉంది. మేము రాజ్యాధికారం సాధించే క్రమంలో గాడి దొరికితే గాడిదే, గుర్రం దొరికితే గుర్రం ఎక్కిపోతాము. వాళ్ళ వాదనలో వాళ్ళ వరకు కరెక్ట్గా ఉండొచ్చు, కొంతవరకు మెజారిటీ జనాలు నిలకడ లేదు ఈయనకు, రేపు పొద్దుగాల ఏం చేస్తాడో అని చెప్పేసి కూడా కొంత ఇది ఉండొచ్చు. మరి ఒక పార్టీని నడిపించేంత డబ్బు, ఆ సమీకరణాలు, ఆ వ్యవస్థ అంతా ఎట్లా ఏర్పడ్డది తీన్మార్ మల్లన్నకు అనేది ఒకవైపు ఇంత ఫాస్ట్గా నిలదొక్కుకోవడం ఎంత అయితే తీన్మార్ మల్లన్నకు ప్లస్ అనుకుంటుండో, ప్రజలు ఆలోచించే కోణం కూడా మారిపోయింది. ఇప్పుడు ఒక్క అది బయట కామెంట్లలో కూడా కనబడుతుంది, చాయ్ పైసలు ఈరి నేను మీకోసమే పనిచేస్తా అన్న కాడికేంచి ఒక పార్టీ పెట్టి రాష్ట్రంలో ఒక పార్టీ నడిపించే స్థాయికి ఎట్లా ఎదిగిండు. ఈ క్రమంలో ఆయన ఒక యూట్యూబ్ ఛానల్ మాత్రమే నడిపించిండు, తర్వాత ఒక ఎమ్మెల్సీ మాత్రమే అయ్యిండు. పోనీ ఒక 4-5 టర్ములు ఎమ్మెల్యేలుగా చేసిండు, ఎమ్మెల్సీగా చేసిండు, మంత్రిగా చేసిండు. సరే డబ్బులు సంపాదించడు కావచ్చు, లేకపోతే హరీష్ రావు, ఈటల రాజేందరు, ఇంకొకరు ఇంకొకరు వాళ్ళ స్థాయిలో పెట్టుబడులు పెట్టచ్చు, కంపెనీలు ఉండొచ్చు, అంత డబ్బు సంపాదించడం కావచ్చు. పార్టీ పెట్టినట్టే కొంతవరకు జనాలు ఆలోచిస్తారు. కానీ తీన్మార్ మల్లన్న ఉన్న ఫలంగా ఒక యూట్యూబర్ నుంచి ఎమ్మెల్సీ కావుడుతోటే, పెద్ద ఎమ్మెల్సీ కూడా కొన్ని ఎక్కువ సంవత్సరాలు ఏమైతే కాగానే ఒక పార్టీ ప్రకటించడం వెనకాల ఉన్న బలమేంది, ఆర్థిక బలమేంది? పోనీ ఆయన వెనకాల ఉన్న వాళ్ళు ఏమైనా ఆర్థికంగా కోట్లు కోటీశ్వర్లు ఎవరైనా ఉన్నారా అంటే ఎవరు కనబడుతున్నటువంటి పరిస్థితి లేదు. మేము కూడా కోటీశ్వర్లే మారలే తక్కువ ఉన్నారా అని చెప్పేసి మల్లన్న చెప్తున్నప్పటికి కూడా మరి ఆ బీసీ కులాల కోసం డబ్బులు తీసుకొచ్చి ఎవరు పెట్టే పరిస్థితి ఉంటుంది రేపు రేపు? ఖచ్చితంగా ఒక పార్టీ నడిపేయాలంటే డబ్బే మూలం. అన్ని అంశాలతో పాటు డబ్బు చాలా కీలక పాత్ర పోషిస్తుంది. మరి అట్లాంటి తరుణంలో డబ్బులు పెట్టేటోళ్ళు కానీ, అటెన్షన్ డ్రా చేసేటటువంటి పెద్ద కటౌట్లు కానీ పార్టీలో లేకపోవడమే ఈ తెలంగాణ రాజ్యాధికార పార్టీ టీఆర్పీ కొంత మైనస్ అయ్యే అవకాశం ఉంది. మునుముందు మరి తెలంగాణ ప్రజలంతా ఇటు బీఆర్ఎస్ను చూసినాం, ఇటు కాంగ్రెస్ను చూసినాం, ఒకసారి లోకల్ పార్టీ చూద్దాం, కొత్త పార్టీ వచ్చింది కదా అని చెప్పేసి జనాలు ఏమైనా ఆ దిశగా ఆలోచిస్తారా? ఇప్పటికిప్పుడు మాత్రం అంటే ఓవర్ నైట్గా రేవంత్ రెడ్డి చెప్తా, మన తీన్మార్ మల్లన్న చెప్తున్నట్టుగా రేవంత్ రెడ్డి చివరి ముఖ్యమంత్రి, రెడ్డి ముఖ్యమంత్రి, రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రానికి చివరి రెడ్డి ముఖ్యమంత్రి, సడన్ గా బీసీ ముఖ్యమంత్రి అయిపోతాడని అంత సినిమాని అయితే ఉండకపోవచ్చు. బట్ ఉండాలని ఆశిస్తారు ఎవరైనా, ఆ దిశగా ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. కానీ ఓవర్ నైట్ ఈ 2-3 ఏళ్ల కాలంలోనే ప్రభుత్వం వస్తుంది, తెలంగాణ రాజ్యాధికార పార్టీ గణనీయమైన సీట్లు సాధిస్తుంది అని అయితే మనం అనుకోవట్లేదు. అంటిల్ అన్లెస్ ఈ పార్టీ ఇంకెవరికైనా జతగట్టచ్చు, ఇంకే పార్టీ అయినా వీళ్ళ మద్దతు కోరచ్చు. అది కూడా కోరాలంటే కూడా ఒకసారి వాళ్ళ బల నిరూపణ చేసుకోవాల్సిన అవసరం ఉంది. స్థానిక సంస్థలలో బల నిరూపణ చేస్తారా, లేకపోతే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లు చేస్తారా, లేకపోతే ఇంకోట నెక్స్ట్ జనరల్ ఎలక్షన్, వాళ్ళు బల నిరూపణ చేసుకున్న తర్వాత మాత్రమే మిగతా పార్టీలు ఏమన్నా అరే బీసీ వాదం గట్టి నడుస్తుంది, మళ్ళా పార్టీకి ఓట్ బ్యాంక్ ఉంది అని చెప్పేసి అప్పుడు వాళ్ళతో చేతులు కలపడానికి ఎవరైనా ముందుకు రావచ్చు ఇన్ ఫ్యూచర్. సో ఇట్లా మన మల్లన్ననే ప్లస్ మల్లన్ననే మైనస్ అన్నట్టు అయిపోయింది పార్టీకి. ఎందుకంటే బలమైన కటౌట్, పెద్ద కటౌట్ అయితే కనబడుతున్నటువంటి పరిస్థితి అయితే లేదు. ఇప్పటికే ప్రజాదరణ నుండి ప్రజలలో తిరిగినటువంటి పార్టీ లేదు. ఇక్కడ ఇక మల్లన్న విషయం కోసం పక్కన పెడితే పార్టీ మొదలు పెట్టుతోటే ఒక విమర్శ, ఆదిలోనే అడ్డంకి అన్నట్టు బీసీఎఫ్ పార్టీ ఇవ్వాలని మాపై తీన్మార్ మల్లన్న ఒత్తిడి చేసిండని చెప్పేసి ఆ పార్టీకి సంబంధించిన జాతీయ అధ్యక్షుడు రామకృష్ణయ్య ప్రెస్ మీట్ పెట్టారు. కథ మాపై తీన్మార్ మల్లన్న ఒత్తిడి, పార్టీ ఇచ్చేందుకు మేము ఒప్పుకోలేదు, ఆయన కోసం జాతీయ కార్యనిర్వాహక అధ్యక్షుడు పోస్టు కూడా క్రియేట్ చేసినాం. మల్లన్న ఆయనే లీడర్గా ఉండాలనుకుంటున్నాడు, ఆయనే డిక్టేటర్గా ఉండాలనుకుంటుండు, ఆయనే డెసిషన్ మేకర్గా ఉండాలనుకుంటుండు, ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉండాలనుకుంటున్నాడు. అట్లాంటప్పుడు ఇంకో కొత్త పార్టీలో పోతే ఆయనకు అట్లా ఆయన అనుకున్నటువంటి పదవి దక్కే అవకాశం అయితే లేదు. సో ఆ ఏ లెక్కలు చూసుకున్నా కూడా బీసీఎఫ్లో ఆయన ఇమ్మడకపోవు, మనం ఇన్ కేసు అలాగ వచ్చినా కూడా ఆయన ఇమ్మడకపోవు, పోయిన తర్వాత మీరు ఇబ్బందులు పడేటోళ్ళు. సో ఇప్పుడే ఆదిలోనే కొత్త పార్టీ పెట్టుకోవడం ఆయనకు నయమైంది, మీకు నయమైంది. అధ్యక్ష ఓకే, మాకే మూడు నామాలు పెట్టిండు, ఆయన అగ్రవర్ణాల మోచేతి నీళ్లు తాగే వ్యక్తి. సో ఇప్పుడే ఈ వ్యాఖ్యల్ని జనాలు సీరియస్ తీసుకునే అవకాశం లేకపోవచ్చు, ఎందుకంటే ఆయన బీసీ రాజ్యాధికార పార్టీ అని చెప్పేసి పార్టీ పెట్టినప్పుడు అగ్రవర్ణాల మోచేతి నీళ్ళు తాగే వ్యక్తి అని చెప్పేసి ఇప్పుడే సడన్ గా మీ పార్టీలో జాయిన్ అయితే మీరు చెప్పిన ఈ దాన్ని ఏమంటారు, ఈ పోస్ట్కి ఒప్పుకొని జాయిన్ అయితే ఈ వ్యాఖ్యలు రాకపోవు. బట్ ఏదైనా సరే అసంతృప్తితోటో బాధతోటో మా పార్టీకి పూర్వ వైభవం అంటే మంచి వైభవం వస్తుందని చెప్పేసి ఊహించి ఉండొచ్చు, జర కింద మీద ఏమైనా కావచ్చు. బట్ దీన్ని ప్రూవ్ చేయడానికి కొంచెం సమయం పడుతుంది. సో ఆయన అగ్రవర్ణాల మోచేతి నీళ్ళు తాగే వ్యక్తి బీసీఎఫ్ జాతీయ అధ్యక్షుడు రామకృష్ణయ్య అంటుండు. సో మరి ఈ ఆదిలోనే మల్లన్న మా మీద ఒత్తిడి చేసిండు, మాకేం పంగనామాలు పెట్టిండు, రేపు పొద్దుగాల బీసీల పరిస్థితి ఏంది, ఆయన అగ్రవర్ణాల మోచేతి నీళ్లు తాగే వ్యక్తి అని చెప్పేసి బీసీఎఫ్ జాతీయ అధ్యక్షుడు రామకృష్ణయ్య అయితే కొంచెం ఘాటుగా విమర్శించారు.